అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు పాపకి హాలిడే. ఈ వీడియో వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ శ్రావణ శుక్రవారం రోజు. ఇంకా ఇక్కడైతే ముద్దపప్పు పచ్చి పులుసు చేద్దాం అనుకుంటున్నాను. అనుకున్నదొక్కటి అయింది ఒకటి. ఇలా పాట ఉన్నది కానీ నాకు ఇలాగే జరిగింది ఈరోజు. ఇంకా పని వెంట పని చేసుకుంటూనే ఉన్నాను. కరెక్ట్గా పావుతక్కువ ఆరింటికి లేచాను. స్టార్టింగ్లో వీడియో క్లిప్ చూపించాను కదా, ప్లెజెంట్గా ఉంటుంది వ్యూ. అదిగోండి గ్యాస్ పక్కన చింతపండు నానబెట్టిన గిన్నె కనిపిస్తుంది. అరే అరే ఏంటక్కో ఇవాళ హాలిడే అని చెప్పావు, పాపకి పాపను రెడీ చేస్తున్నావు, అది కూడా మన త్రివర్ణ పతాకం రంగులో ఉన్న డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నాను. పాపకి హాలిడేనే కానీ మా వారు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర జెండా ఎగరేస్తున్నారంట. పాపని వస్తావా అని అడిగితే వస్తా డాడీ అని చెప్పింది. ఇక నేను రెడీ చేస్తున్నా పాపని. మా వారు పాప కోసం వెయిటింగ్. చూడండి పవన్ కళ్యాణ్ స్టేటస్తో పెట్టుకుంటున్నారు తన స్టేటస్. నాకు కాల్ చేసే టైం ఉండదు కానీ ఇలాంటి వాటికి టైం ఉంటుంది. స్కూల్కి పంపిద్దామని తీసుకున్న డ్రెస్ని మా వారితో పంపిస్తున్నా. ఇంట్లో పువ్వులు ఉన్నవి పెట్టుకోవే అంటే పెట్టుకోలేదు. ఈ వీడియోలో నేను ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను, ఎప్పటి నుంచో ఇలా చేసుకుందాం అనుకుంటున్నా, ఈ వారం కుదిరింది. పిల్లలు ఒక ఏజ్ వచ్చే వరకే మన మాట వింటారు, మనం ఎలా రెడీ చేసుకున్నా ఉంచుకుంటారు. మా పాప అయితే నేను తీసిన పొట్టు పెట్టిన బొట్టు పిల్ల వద్దన్నది, పువ్వులు వద్దన్నది, గాజులు వద్దన్నది.
అక్కడ బట్టలు ఉన్నాయి, అల్లవి తెస్తాను.
ఇక తన ఇష్టమైనవే పెట్టుకొని పోతుంది. మా బాబు అయితే ఇక రెడీ కాలేదు, వాడు ఇంత ముందు లేచాడు. ఈ ఇయర్ ఒకతే కాబట్టి సరిపోయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇద్దరిని పంపించాలి. వీడేమో వాళ్ళ డాడీని అక్కనే ఫోటో తీస్తావా నన్ను తీయవా అన్నట్టుగా పోయి ఒక ఒక చూపు చూసి వచ్చాడు. నేను మార్నింగ్ ఫైవ్ ఫార్టీకి అలా లేచాను చెప్పాను కదా. నేను ఈ టైం వరకు గడప దగ్గర అయితే ఇక్కడ పసుపు కుంకుమ వేసుకొని రెడీ చేసుకుందాం అనుకున్నాను.
గొడుగు తీసుకొని పోరా.
ఇంతలోనే మా వారు పాపని రెడీ చేయమని చెప్పారు.
ఈ
శ్రావణ వాసంలో నేను ఎప్పుడు పూజ చేసినా టెన్ థర్టీ లెవెన్ దాటిపోతుంది. ఈసారి అయినా టెన్ లోపు చేసుకుందాం అని అనుకుంటే ఇక వీళ్ళిద్దరైతే ఇలా బయటికి పోయాకైతే నేను ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకున్నా. అది కూడా బాబుతోటి ఎలా చేసుకున్నానో చూపిస్తాను.
ఇగో
ఇక వీళ్ళిద్దరైతే ఇక వెళ్తున్నారు కదా, కొంచెం వర్షం పడి తగ్గింది. డ్రెస్ కొంచెం ఇలా అంబ్రెల్లా టైప్ ఉంటే
చుట్టూ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ రౌండ్గా తిరుగు.
ఇలా గుండ్రంగా తిరిగితే బాగుంటుంది కదా. మా బాబుకైతే బాయ్ చెప్తున్నారు. వాడు బాయ్ చెప్తే నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మా వారు పాప ఇలా బయటకు పోతే ఖచ్చితంగా చిన్న వీడియో క్లిప్ తీసుకొని కెమెరాలో బంధించేసి ఇంకా దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. నేను పూజ చేసుకుందామని లేచాను, కానీ మా పాపను రెడీ చేసి పంపించిన అప్పటికే కరెక్ట్గా ఎయిట్ అవుతుంది.
ఇక
ఏదేమైనా సరే ఇంట్లో వారు బయటికి పోయేవారు ఉంటే వాళ్ళు బయటికి పంపించాక మనం పూజ చేసుకోవాల్సిన టైం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇక్కడ నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తుంది.
ఇప్పుడే
ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది కదా, పూజ చేసేసరికి లెవెన్ అట్లా అవుతుందేమో. ఇక వాళ్ళ వరకు టా టీ తాగడం ఎందుకు అని చెప్పి ఇప్పుడే టీ తాగేసా. బాబుకైతే కొంచెం కోల్డ్ ఉంది, ఊకే ముక్కు నుంచి కారుతుంది అనమాట.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
అందువల్ల ఇక్కడైతే నెబులైజర్ పెట్టాను. తినిపించి తాపించి నెబులైజర్ పెట్టి మళ్ళీ వీడికి పడుకోబెట్టాక నేను పూజ స్టార్ట్ చేయాలి.
తీయకు.
మళ్ళీ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది.
మన
మనసులో పూజ చేసుకోవాలని ఆశ ఉన్నా చేసే టైం అసలు ఉండదు. ఉన్నా కూడా అది ఎప్పటికో మధ్యాహ్నం టైంకి అవుతుంది.
టూ త్రీ నువ్వను నువ్వనమ్మా. వన్ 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 టూ కొంచెం ఉంచుకోవాలి కదా, అప్పుడే తీస్తావా?
ఇంకా నాకేమో ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ మధ్యలో చేసుకుంటేనే చేసుకున్నట్టు అనిపిస్తుంది.
సరిపోద్దా?
వాడు కొద్దిసేపు మంచిగానే ఉంచుకున్నాడు, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మారం చేస్తాడు, ఊక తీసేస్తాడు. మరి ఎలా తగ్గుతుందిరా అని వాడిని కొంచెం ఆట పట్టిస్తూ వాడిని ఆడుతూ ఆడుతూ ఏదో ముచ్చట్లు చెప్తూ ఫైనల్లీ ఒక టెన్ మినిట్స్ ఉంచాను. చూసారు కదా, ఇది హాల్ డోర్లో. ఇక్కడ కెమెరా పెట్టడానికి అయితే ఉండదు, ప్లేస్ కొంచెమే ఉంటుంది. ట్రైపాడ్ పెట్టినా కూడా ఒక పక్క కనిపిస్తుంది, ఇంకో పక్క కనిపించదు. నైన్ ట్వంటీకి అయితే ఇది ఇదే టైం అవుతుంది శ్రావణ మాసంలో. ప్రతి శ్రావణ మాసం నాకు అంటే ప్రతి శ్రావణ మాసంలో శుక్రవారం ఇలాగే అవుతుంది అనమాట. ఇంకా హెడ్ బాత్ చేపి చేసుకున్నాను, బాబు పడుకోబెట్టి. ఇంకా జుట్టు ఆరక ముందే కొద్దిగా ఇలా అయితే రఫ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తుంది.
ఇంకా
ఈ శారీ నేను కరోనా టైంలో మీషోలో తీసుకున్న ఫస్ట్ శారీ, అదే ఫస్ట్ అనమాట ఆర్డర్ పెట్టడం. ఈ బ్లౌజ్ మాత్రం దాని మీద కాదు, స్పెషల్గా క్లాత్ తీసుకొని ఈ మోడల్లో కుట్టించుకున్నాను. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఫైవ్ ఫార్టీకి టైం ఎలా ఉంటుంది అంటే వ్యూ ఎలా ఉందని, అది ఒకప్పటి మన ఉద ఉదయం అనమాట. ఆ టైంకి లేచి ఉదయం ఈనాటి ముగ్గులు ఒక ఒకటే కావు.
ఉదయం
ఇక్కడైతే నేను అలికి ముగ్గులు వేస్తున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో చేసుకుందాం అనుకుంటున్నా ఇలాంటి పూజ.
ఇంకా
లేట్ అయినా పర్లేదురా స్వామి, చిన్నగా చేసుకుంటాను నిదానంగానే. ఒక పక్క బాబులు వేస్తాడని భయంతో కర్రీ చేయలేదు, రైస్ పెట్టలేదు. ఇంకా ఇక అలికి అయితే ముగ్గులు వేసుకుందామని మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా. ఇప్పుడు నేను నా స్టైల్లో కాకోకుండా మా నాయనమ్మ వేసిన స్టైల్లో వేస్తాను, ఎందుకంటే నాకు మా నాయనమ్మ గుర్తొచ్చింది. ఇదైతే నాయనమ్మ అయితే ఇక్కడ ఇలాగే ముగ్గులు వేసింది అనమాట. అదే ఫ్లవర్ వేసేది సేమ్ అనమాట. నాకు అయితే ఇది ఒక వీడియోలో దీన్ని చూసుకుందాం, గుర్తుంటది, యూట్యూబ్లో ఎప్పటికి ఉంటుంది. మనిషి లేకపోయినా కూడా తన ఆలోచన ఆలోచనలు కూడా ఉంటాయి కదా, తన జ్ఞాపకాలు. ఇది ఒక స్వీట్ మెమరీ అనమాట.
నాయన.
నాయనమ్మకి ముగ్గులు రాకపోయినా కూడా తనకి ఏదో వచ్చినట్టుగా వేసేది, దాన్ని కూడా అందంగా మార్చేది. ఇంకా చిన్నప్పుడు నాయనమ్మకి నేనే ముగ్గులు వేస్తాను ఎక్కువగా. ఇక నాకైతే ఇలాంటివి వేయడం ఇష్టం అనమాట. ఇదైతే నా ఓన్గా వేస్తున్నది, నాయనమ్మ వేసింది కాదు. ఇలాంటివి ఇష్టము నాకు, బాగా వచ్చు. మెలికల ముగ్గులు ఇష్టము, కానీ అవి ఎక్కువగా రావు. వాటిని కాపీ చేస్తా, వీటిని మాత్రం కాపీ చేయలేను. ఆ టైంకి ఎలా వస్తే అలా గీసేస్తా. సిమెంట్ గచ్చు కదా, గాలికి మొత్తం పోయిందనమాట. సగం పూజ కాకముందే పోయింది. ప్రీవియస్ వీడియోలో చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను, నేను ముగ్గు పిండితో ముగ్గు వేద్దాం అనుకుంటున్నా అని కామెంట్ చేయండి అని. ఎవరు చేయలేదు. మీరు చేయందే మంచిదైంది, ఎందుకు అంటారేమో. ఇక్కడ గాలి వస్తుంటే ముగ్గు అనేది బయటికి చెదిరిపోతుంది, వేసినట్టు అనిపించలేదు నాకు.
ఇంకా వేస్తూనే ఇలా ముగ్గులు వీడియో తీసుకున్న ఫోటో తీసుకున్నా. ఇలాంటి పసుపుతోటి అలికి కుంకుమ బొట్లు పెట్టి ఇలా ముగ్గులు వేస్తే ఆ ఇల్లు ఎంత అందంగా ఉంటుందో అనిపిస్తుంది నాకు. తెల్లవారుజామున చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటి ముందు ఆగి ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ వరమహాలక్ష్మి మా ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందర మీ అందరి మీద కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. చిన్నప్పుడు నాయనమ్మ దగ్గర పొయ్యి అలికేదాన్ని, కట్టెల పొయ్యి. ఇప్పుడు తులసమ్మ పెట్ట దగ్గర అలికాను. ఇక నాకు వీలైనప్పుడల్లా ఇలా అలికి ముగ్గులు పెట్టుకుందాం అనుకుంటున్నా. మరి మీకు ఈ ముగ్గులు చూసిన, ఈ అలికిన వాటిని చూసిన ఏమనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. నాకేం కామెంట్ చేస్తారులే, చేస్తామనుకుంటే ఖచ్చితంగా చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. నేను కూడా కొంతమంది వీడియోస్ చూసి నన్ను నేను మార్చుకుంటున్నా. ఆ మార్పు ఎప్పటికీ ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. పెళ్ళైన ఈ ఎనిమిది సంవత్సరాలలో ఎప్పుడు నేను ముగ్గు పిండితో ముగ్గు వేయలేదు, అలికి ఇలా ముగ్గులు పెట్టలేదు, పసుపుతో గడపకి ముగ్గులు పెట్టలేదు. మేము ఎక్కడ కిరాయికున్నా అక్కడ పసుపుతో అది పెయింట్ తోటే ఉండేవి. ఇలా అయితే ఎప్పుడు లేవు కాబట్టి ఈసారి నాకు అనిపించింది మేము ఉన్న ఉంత ఉన్నంతకాలం ఇలాగే వేసుకుంటాను. ఇంకా వచ్చేసి ఇక్కడ నేను పూజ గదిలో ఉన్న దీపపు కుందులు అవన్నీ తీసాను. వాటిని అయితే ఇప్పుడు పీతాంబరి పౌడర్ అంట, దాంతో అయితే క్లీన్ చేయబోతున్నా. ఫస్ట్ టైం అనమాట. ఆ పేరు వినటమే కానీ చూ ఎంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను ఇది దీన్ని అంటే వీటిని కడిగే కడగక ముందు కొంతమంది వీడియోస్ చూశాను. నాకు నచ్చిన వీడియో ఫాలో అవుతుంది. అక్కడ గడప దగ్గర పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలికి ముగ్గులు వేసాను. చాలా టైం పట్టింది, కాకపోతే వీడియో కాబట్టి వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసి నేను తీసినంత పెడదామంటే ఒక గంట వీడియో చాలా వీడియో డిలీట్ చేశాను.
చాలా
డిలీట్ చేస్తా అంటే నాకు చాలా బాధ అనిపించింది. చాలా కష్టపడి తీసాను కదా, ఇది కూడా యాడ్ చేస్తే బాగుందనిపించింది. కానీ కానీ నాకు మెయిన్ మెయిన్ యాడ్ చేశాను. మంచిగా షైన్ అవుతున్నాయి కానీ జిడ్డు పోవట్లేదు. మేము ఉండేది కిరాయి ఇల్లు కదా, ఆంటీ చూస్తే ఏమైనా అంటదేమో భయపడ భయపడుకుంటూ కూడా వేశాను. ఒకవేళ అనిపించింది, ఒకవేళ అడుగుతూ చెప్దాంలే అనిపించింది. త్వరలోనే నా బుడ్డోడు లేచిండు. ఇక అవి కడగడం ఆపేసి వాడి కోసం వచ్చాను. కరెక్ట్గా వన్ అవర్ పడుకున్నాడు అబ్బా. నేను తలస్నానం చేసి బయట అలికి ముగ్గులు పెట్టాను. ఇవి కడగడం కూడా కడగలేదు. ఇక వాళ్ళు లేచాక ఇక కడిగి మొత్తం తూడు. మళ్ళీ వీటిని సర్ఫ్ నీళ్ళల్లో వేసాను, వేడి వేడి సర్ఫ్ నీళ్ళల్లో. ఇక జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అని అంటే మనకు పండగల వాతావరణ నెలలు కదా, పండగల వాతావరణమే ఉంటుంది ప్రతి ఇంట్లో. పల్లెటూరులో అయితే ఇలాగే ముగ్గులు పెట్టుకుంటూ అలుకుతూ ఉంటారు. పల్లెటూరు స్టైల్లో నా పూజ విధానం ఈరోజు చూపిస్తాను మీకు. కొంతమంది వీడియోస్ చూస్తున్న మార్పు వచ్చింది. మరి నా వీడియో చూసి మీరు ఎంతమంది మార్పు చూద్దాము. నేను పూజకు కావాల్సినవి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. యాపిల్స్ తక్కువ ఖర్చులో అమ్మవారికి ఇష్టమైన విధంగా స్వీట్లు, మల్లెపూలు, కొబ్బరికాయ, తమలపాకులు, చామంతి, గులాబీలు, జాకెట్ ముక్క, గాజులు, గంధము, ముగ్గు పిండి, జాజు, పీతాంబరి పౌడరు. అవి నేను ఆగస్టు ఫోర్టీన్త్కు బయటకు వెళ్ళి మా వారిని తీసుకొని అవి తీసుకొని వచ్చాను. తెల్లవారు తెల్లారినాక చేద్దామనుకుంటే కానీ అది ఎప్పటికో అయిపోయింది అనమాట. ఇంకా అగరబత్తులు చూపిస్తున్నా అమ్మవారికి. ఇంకా మల్లెపూలతో అమ్మవారిని ఎక్కువగా అలంకరించారు. నాకు చాలా బాగా అనిపించింది. తులసమ్మ దగ్గర పెట్టిన దీపం ఎప్పుడైనా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండేది కదా సార్, వన్ అవర్ ఉన్నది. ఇక అక్కడ ఒక డబ్బా పెట్టుకున్నాను. ఆ డబ్బాలో నూనె పెట్టి అక్కడ దీపం ఆరకముందే ఆరిపోతుందని భయంతో కొద్ది కొద్దిగా నీళ్ళు నూనె పోస్తూ ఉన్నాను. ఇక్కడ బయట బాగా గాలి పెడుతుంది, అందువల్ల ముగ్గు కూడా గాలికి పోయింది, దీపం కూడా కొండెక్కుద్దని భయమైంది. డ్రెస్లో అయితే ఏదో విధంగా పూజ గడాగడా హడావిడిగా చేసుకోవచ్చు, కానీ శారీలో కదా కొంచెం పిల్లలతో కూడా ఇబ్బంది అనిపించింది. ఇంకొకసారి ఒక రోజు నా ముందు నైటే ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలనిపించింది. ఇక్కడ అమ్మవారికి నేను ఏమేమి పెట్టాను తాంబూలం అంటే చూపిస్తున్నా మీకు. ఇక్కడ యాపిల్స్, తమలపాకులు, గాజులు, ఇంకా జాకెట్ ముక్క, స్వీట్స్ అవి పెట్టాను. పసుపు, కుంకుమ, మల్లెపూలు. ఇప్పుడు మల్లెపూలు పెడతాను, మర్చిపోయినా ఇందాక. నాకైతే ఇలా ఎప్పుడు పూజ చేసుకోలేదు. అంటే పూజ చేశాను కాబట్టి, కాకపోతే ఇలా చేసుకోలేదు ఎప్పుడు. ఈ తాంబూలం పెట్టడము, అమ్మవారికి ఇలా అలంకరించడం, ఇంటి ముందు వాళ్ళకి ముగ్గులు పెట్టడం, పసుపు కుంకుమ వేసి, నాకు నా పిల్లలకి మా వారికి ఏమైనా చెడు ప్రభావం ఉన్నదేమోనని ఇక్కడ సాంబ్రాణి కప్స్ తెప్పించి ధూపం అయితే వారానికి మూడు సార్లు వేస్తున్నాను ఖచ్చితంగా, ఆదివారం, శుక్రవారం, సోమవారం. ఇక్కడ ధూప్ కప్పు మీద అయితే ఫస్ట్ కర్పూరం పెట్టి వెలిగించాక తర్వాత ఫ్యాన్ వేసేసి దాని దాని ఆ ఫ్యాన్ గాలికి అది మొత్తం అంటుకుంటుంది అనమాట. పాప అయితే వచ్చేసింది అనమాట. తను మా వారితో వెళ్ళింది బయటికి, జగ జెండా ఎగురవేసి వచ్చేసింది. పాప మా బుడ్డోడైతే ఎప్పుడు పూజ టైంకి అయితే రెడీగా ఉండట్లేదు, తుమ్ముతాడు చూడండి, వాడికి జలుబు ఉంది కదా. వెదర్ కొంచెం చేంజ్ అయినా కూడా పిల్లలకి కొంచెం కోల్డ్ ఏమంటే అంటేసుకుంటుంది. నన్ను కూడా, నా నుంచి పిల్లలకి, పిల్లల నుంచి నాకు, ఊరంతా ఇల్లంతా తిరుగుతుంది. నేను పొగ వేయడానికి సిద్ధం చేశా కదా, ఇది వెలిగేసేపు కూడా ఒక చిన్న పని చేసుకొని వచ్చాను నేను. ఏడొకసారి వచ్చి అయితే మొత్తం పొగ వేస్తున్నా. అసలు ఎంత ప్లెజెంట్గా అనిపించింది అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. గుడికి వెళ్ళామని అంత హ్యాపీగా అనిపించింది. ఇంట్లో చాలామంది దేవుళ్ళ ఫొటోస్ అయితే ఉన్నాయి, కానీ ఏం తప్పు చేస్తున్నానో, ఏమైనా మిస్టేక్ చేస్తే క్షమించండి తల్లి అని మనసారా కోరుకున్నా. చూస్తున్న మీరందరూ కూడా బాగుండాలని కోరుకున్నాను అబ్బా. లైక్ చేయండి తప్పకుండా. మీకు కూడా హారతి ఇస్తాను, మీరు కూడా తీసుకోండి ప్లీజ్. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంట్లో హారతి ఇచ్చాను మీకు, పిల్లలకి నేను తీసుకున్నాను. ఇప్పుడు తులసమ్మకి ఇవ్వడానికి వెళ్తున్నా. ఇచ్చేసి వచ్చాక అమ్మవారికి ఇక్కడ ఫోటో అయితే ఇక్కడ హాల్లో పెట్టేసి అమ్మవారికి ఇక్కడ తాంబూలం సమర్పిస్తున్నా. ఇంకా నాకైతే ఈ పెళ్ళైన కాడి నుంచి ఇప్పటివరకు అయితే ఇలా ఎప్పుడు పూజ చేసుకోలేదు. ఈ సంవత్సరం నుంచిగా నన్ను మార్చుకుంటున్నా.
తీర్థం తాగుతున్నావా? కొబ్బరి నీళ్ళ, సామి నీళ్ళు, అవి సామి నీళ్ళు పోసినా నీకు కూడా.
ఇంకా పూజ అయిపోయాక పని మొత్తం అయిపోయినట్లుగా అనిపించింది, కానీ పప్పు మధ్యలోనే ఆగిపోయింది. టెన్ థర్టీ తర్వాతనే ఇక్కడ దీపం పెట్టాను, అది ఇంకా కొండెక్కలేదు, లెవెన్ ట్వంటీ వరకు ఉంది. ఇలాంటి దీపాలు కొండెక్కకుండా ఉండాలంటే అది ఉండాలబ్బా, అలా పెడితేనే ఉంటాయి. తర్వాత చెత్త చెత్త అయిపోయింది ఇల్లంతా, మళ్ళీ ఊడుస్తుంది. ఇంకా ఫ్యాన్ ఊడుస్తుంటే మా పిల్లలేమో ఫ్యాన్ వేస్తున్నారు. ఫ్యాన్ ఆఫ్ చేయంటే పాప ఆఫ్ చేస్తుంది. ఇక్కడ ముగ్గు వేశాను కదా, ఆ ముగ్గు అంతా పోయింది. ఊడుస్తుంటే కొద్దిగా చెదిరిపోయింది అనమాట. ఇక నాకు కూడా మంచిగా అనిపించలేదు, అది అంతా గాలికి పోయిందని మళ్ళీ నేను ఊడ్చేస్తున్నా. ఇక పూజ అయిపోయింది, వీడియో చూస్తే అయిపోయింది కదా మమ్మీ, ఇంకెందుకులే ఊడ్చేయి అంటుంది. నేను ఇది ఊడ్చింది కూడా ఎప్పుడంటే లంచ్ టైం అయిపోయినాకనే అనమాట. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను కదా, అందువల్ల చెప్తున్నా నేను. చూడండి ఎంత ముగ్గు వచ్చిందో, ఎన్ని పువ్వులు వచ్చాయో. మళ్ళీ ఇక ఇది మళ్ళీ శుక్రవారం చేసుకోవాలి ఇలాగా. ఇది మధ్యాహ్నం దాటిపోయాక ఇంకైతే దీపం కొండెక్కలేదు. అక్కడ సమ్మక్క సారక్క పెట్టిన దగ్గర దీపం కొండెక్కింది. చాలాసేపు ఉన్నాయి, సాయంత్రం ఐదింటి వరకు ఉన్నాయి ఇవి. ఇంకా పిల్లలిద్దరైతే ఫుడ్ తినేసారు, నేను కూడా తినేసాను, పడుకున్నారు. నేను ఒక డ్రెస్ పాపది వస్తే అది ఇక్కడ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. నేను మీషోలో తీసుకుంటా కదా, ఇది పాప కోసం తీసుకున్నా, కాటన్ వేర్ సమ్మర్లో. సెవెన్ ఇయర్స్ పాపకి టూ హండ్రెడ్లో వచ్చిందనమాట. క్వాలిటీ పరంగా బాగుంది కాటన్ క్లాత్. ఇంకా ఇది షార్ట్స్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, ఏమవుద్దో చూడాలి. ఈ వీడియో అప్లోడ్ చేసినాక చేస్తానేమో. ఫైనల్లీ బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానబ్బా. Thanks for watching. Bye bye, take care all. Thank.